సెప్టెంబర్ మాసం వచ్చిందంటే చాలు గణేష్ నవరాత్రి ఉత్సవాల సందడి మొదలవుతుంది. వీధులన్నీ గణపయ్య నామస్మరణతో మారుమోగుతుంటాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలతో పర్యావరణం కలుషితమవుతుండటంతో మట్టి విగ్రహాలనే పూజించాలని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ఇటు ప్రజల్లోనూ అవగాహన పెరగడంతో మట్టి విగ్రహాలు కొనడానికి మొగ్గు చూపుతుంటారు. మట్టి విగ్రహాల తయారీపై hmtv ప్రత్యేక కథనం.
గణేష్ నవరాత్రి ఉత్సవాలు రానున్నాయి. బుజ్జి బుజ్జి గణేశుడు మండపాలలో చేరి తొమ్మిది రోజుల పాటు పూజలు అందుకోనున్నాడు. ఈ నేపథ్యంలోనే వినాయక విగ్రహ తయారీ కేంద్రాలు బిజీ బిజీగా మారాయి. అయితే ఈసారి ప్రజలలో కొంత అవగాహన వచ్చింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల కన్నా మట్టి విగ్రహాలను పెట్టడానికే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు.
గణేష్ నవరాత్రులు వస్తున్నాయంటే ఉత్సవాలకు కొన్ని రోజుల ముందు నుండే సందడి వాతావరణం నెలకొంటుంది. గణేష్ విగ్రహ తయారీ కేంద్రాలన్నీ బిజీ బిజీగా కనిపిస్తుంటాయి. ఉత్సవాలకు కొన్ని నెలల ముందు నుండే విగ్రహాల తయారీలో నిమగ్నమవుతారు. అయితే ఎక్కువ విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేస్తారు. వాటిని ఎక్కువగా తీసుకుంటుంటారు కూడా. పిఓపి విగ్రహాల వల్ల పర్యావరణానికి ఎంతో హాని జరుగుతుంది. వీటికి ప్రత్యామ్నాయంగా మట్టి విగ్రహాలతో పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన విగ్రహాలైతే గట్టిగా ఉంటాయి. కాబట్టి విగ్రహాలను తరలించే సమయంలో విరిగిపోకుండా ఉంటాయని పిఓపి విగ్రహాలను ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేసినప్పుడు అవి నీటిలో కరగవు. అదే మట్టి విగ్రహాలైతే నీటిలో కరిగిపోతాయి. పర్యావరణానికి కూడా ఎలాంటి హాని ఉండదు. అందులోనూ ఇటీవల మట్టి విగ్రహాల విషయంలో ప్రజలలో కూడా అవగాహన రావడంతో వీటి విక్రయాలు కూడా ఎక్కువగానే జరుగుతున్నాయి.
నేను కనీసం ఒక నైన్టీ ఇయర్స్ నుంచి మనం ఇది మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నాం. ఈకో ఫ్రెండ్లీ, దీనికి ఏదైనా హానికారక వస్తువులు మనం యూజ్ చేస్తలేము. ఓన్లీ మట్టితోటి, గంగ మట్టి, చెరువుల బంక మట్టి, వరిగడ్డి, ఇది అది అన్నీ కలిపి మనం ఈ మన పెద్ద పెద్ద స్టాచ్యూ తయారు చేస్తున్నాం గణేష్ ఐడల్. దీనికి మనకు ఆర్డర్ వస్తుంది. ఇంత ఇంతకు ముందు కూడా చాలా విగ్రహాలు మనం ఆర్డర్ రాకపోతుంది, కానీ ఇప్పుడు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మనకి మంచిగా జరుగుతున్నాయి. ఇది విగ్రహాలది ఆర్డర్ చాలా వస్తుంది. ఈ సంవత్సరం కూడా ఫుల్ ఆర్డర్ ఉంది, మనం చేయలేకపోతున్నాం, అట్లా అవుతుంది ఇప్పుడు ఈ సంవత్సరం.
మట్టి వినాయకుల డిమాండ్ అమాంతం పెరిగింది. పిఓపి ద్వారా తయారు చేసిన విగ్రహాలు నిమజ్జనం చేసిన సమయంలో నీరు కలుషితమవుతూ ఉండడంతో దానిపై అవగాహన కల్పించడం కోసం మట్టి గణపతులను పూజించేందుకు సిద్ధమవుతున్నారు భక్తులు. ఎక్కువ మంది ఇదే విధంగా ఆలోచిస్తూ పర్యావరణ హితం కోసం మట్టి గణపతులను పూజించేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్నారు. దీంతో మట్టి గణనాథులకు డిమాండ్ అమాంతం పెరిగింది. మరోవైపు వ్యాపారస్తులు కూడా ఎక్కువగా మట్టి విగ్రహాలను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. మట్టి విగ్రహాల తయారీలో ఎటువంటి రసాయన పదార్థాలు, అసహజ రంగులు ఉపయోగించరు. మొదట గడ్డితో విగ్రహ రూపాన్ని తయారు చేస్తారు. దాని మీద మట్టి పూత పోస్తూ విగ్రహాన్ని శిల్పులు తయారు చేస్తారు. దీనికోసం బంకమట్టిని వాడుతారు. విగ్రహాలకు రంగులు అద్దడం కోసం అసహజ రంగులను వాడరు. సహజమైన రంగులతో విగ్రహాలకు పెయింట్ వేస్తారు. ఇలా తయారు చేసిన విగ్రహాలతో పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదు. నీటిలో కూడా సులభంగా కరిగిపోతాయి. అయితే చాలా మంది విగ్రహాల తరలింపులో ఏవైనా తప్పిదాలు జరిగి అవి విరిగిపోతాయని భయపడతారు. విరిగితే అరిష్టమని భావించి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. మొత్తానికి మట్టి విగ్రహాల పట్ల ఇప్పటికే కొంత అవగాహన వచ్చినప్పటికీ పూర్తి స్థాయిలో దీని అమలు జరిగినప్పుడే నిజమైన ప్రకృతి హిత గణేష్ చతుర్థి జరిగినట్టు. మరి ఈసారి నవరాత్రుల్లో అయినా మట్టి గణేష్లను నిలబెట్టుకుందాం, పర్యావరణ పరిరక్షణకు పాటుపడదాం.
చూస్తున్నారు కదా, బంకమట్టితోటి అందమైన విగ్రహాలను తయారు చేస్తున్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన విగ్రహాలు ఎంత పరిమాణం ఉంటాయో, ఎన్ని డిజైన్లలో లభిస్తాయో అంతే పరిమాణంలో అంతే అందమైన విగ్రహాలని బంకమట్టితో కూడా తయారు చేయవచ్చని ఇక్కడ చూస్తే మనకు తెలుస్తుంది. బంకమట్టితో తయారు చేసిన విగ్రహాలు నీళ్ళలో నిమజ్జనం చేసిన ఆ నీళ్ళలో తొందరగా కరిగిపోతాయి. కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసిన విగ్రహాలు అలా కరగడానికి ఛాన్స్ లేదు. అవి పర్యావరణానికి హానికరం కూడా. కాబట్టి ఈసారి వినాయక చతుర్థిని మనం పర్యావరణ హిత వినాయక చతుర్థిగా జరుపుకుందాం. మట్టి విగ్రహాలను నిలబెడదాం, పర్యావరణాన్ని కాపాడదాం. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, హెచ్.